బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఈసీ కీలక నిర్ణయం, ఏపీలో ఎన్నికల విధులకు టీచర్లు. సో అసెంబ్లీ ఎన్నికల వేళ కేంద్ర ఎన్నికల సంఘం కీలక నిర్ణయం తీసుకుంది. ఆంధ్రప్రదేశ్లో టీచర్లను ఎన్నికల విధుల్లోకి తీసుకోవాలని నిర్ణయించింది. రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ఆదేశాలతో టీచింగ్, నాన్ టీచింగ్ సిబ్బంది వివరాలను డీఈఓలు సేకరిస్తున్నారు. ఎన్నికల విధులకు సచివాలయ సిబ్బంది సరిపోరని బుధవారం మీడియాతో విజయవాడలో నిర్వహించిన సీఈసీ భేటీలో ప్రస్తావనకు అయితే వచ్చిందనమాట. దీంతో ఉపాధ్యాయులకు ఎన్నికల విధులకు తీసుకోవాలని సూచించారు. శుక్రవారం ఉదయం పదకొండు గంటల్లోగా టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టులు స్టాఫ్ వివరాలు ఏవైతే ఇవ్వాలని చెప్పేసి డిఈఓలను ఆదేశించారన్నమాట. ప్రీసైడింగ్ ప్రిసైడింగ్ అసిస్టెంట్ ప్రిసైడింగ్ ఆఫీసర్లుగా వారిని అయితే నియమించనున్నారు. అయితే మొత్తంగా ఏం జరిగిందంటే ఉపాధ్యాయులను ఎన్నికల విధుల నుంచి రాష్ట్ర ప్రభుత్వం తప్పించింది. వారిలో ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత ఉందని గ్రహించిన ప్రభుత్వం వచ్చే ఎన్నికలు ఎన్నికల విధులకు దూరంగా ఉంచేందుకు ఏపీ ఉచిత నిర్బంధ విద్యా నియామకాలు రెండు వేల పదికి సవరణ అయితే చేసింది. వారికి బోధనేతర పనులు అప్పగించవద్దని కూడా విద్యకు విద్యకు సంబంధించిన కార్యకలాపాలు పరిమితం చేయాలని పేర్కొంది. కేంద్రం తీసుకొచ్చిన విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిదిలో సెక్షన్ ట్వంటీ సెవెన్ ప్రకారం జనాభా గణన, విపత్తు సహాయ విధులు, స్థానిక సంస్థలు, రాష్ట్ర శాసనసభలు, పార్లమెంటు ఎన్నికలకు సంబంధించిన విధుల్లో మినహా విద్యాతర పనులకు వారిని ఉపయోగించకూడదు. అయితే సెక్షన్ ట్వంటీ సెవెన్లో నిబంధనలకు అనుగుణంగా బోధనేతర పనులు అప్పగించకూడదనే అంశాన్ని బలోపేతం చేసేందుకు సవరణ తీసుకొచ్చినట్లు రాష్ట్ర ప్రభుత్వం పేర్కొంది. టీచర్లు ఎన్నికల విధులకు దూరంగా పెట్టి గ్రామ వార్డు సచివాలయ సిబ్బందిని వినియోగించుకునేందుకు ఈ సవరణ తీసుకొచ్చారనే విమర్శ అయితే వెలువచ్చింది. సో ఇప్పుడు కేంద్రం తప్పదని చెప్పడంతో సి మనకి కేంద్ర ఎన్నికల సంఘం వీరిని కూడా విధుల్లోకి అయితే తీసుకుంటున్నారన్నమాట, ఈ ఉద్యోగుల్ని కూడా. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. నేను అసలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.